ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు ఫ్రెండ్స్. ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెబుతారండి. అలాగే ఓ సిస్టర్ అడుగుతున్నారండి, అక్క మనకి బాబా గారు ఉన్నారు కదా, వేరే గురువు ఎందుకు అని. అలా ఎప్పుడు అనుకోవద్దు ఫ్రెండ్స్. మన బాబా గారు ఒక సందేశం పంపించారు అంటే అది మనకి ఖచ్చితంగా మన జీవితానికి సంబంధించి అవసరమైందే పంపుతారండి. మీరు నమ్మరు ఫ్రెండ్స్, నేనైతే చాలా రోజుల నుంచి ఒక సమస్యతోటి చాలా ఇబ్బంది పడుతున్నానండి. చాలా అంటే చాలా ఏడుస్తున్నాను బాబా దగ్గర. అప్పుడు బాబా గారు ఒక సందేశం పంపించేవారండి, ఏదైనా ఒక సమస్య బాధిస్తున్నప్పుడు ఎవరితోనైనా చెప్పుకోవచ్చు కదా అనే సందేశం ప్రతిరోజు కూడా వస్తుంది ఫ్రెండ్స్. బాబా గారు ఇలా అంటున్నారు, ఎవరితో చెప్పుకోవాలి నా బాధ అని నేను అనుకుంటా ఉండగా ఈ గురువు గారి గురించి అయితే నేను యూట్యూబ్లో చూశాను ఫ్రెండ్స్. అప్పుడు నాకు అనిపించిందండి, సరే ఒక్కసారి గురువుగారికి ఫోన్ చేద్దామని గురువుగారికి ఫోన్ చేసి నా సమస్య ఏమిటో చెప్పానండి. గురువుగారు అయితే ఆ సమస్యకు తగిన పూజలు అయితే చేశారండి. చేసిన వారం రోజుల్లో మంచి ఫలితం అనేది వచ్చింది ఫ్రెండ్స్. మనశ్శాంతిగా కూడా ఉండగలుగుతున్నాను. కాబట్టి ఫ్రెండ్స్ నమ్మండి, ఈ సందేశ రూపంలో ఈ గురువుగారు గురించి బాబా గారు మీకు తెలియపరుస్తున్నారు అంటే మీరు అర్థం చేసుకోవాలండి. గురువుగారి ద్వారా మీ సమస్యలు తీరుతాయి అని అర్థం చేసుకుని ఒక్కసారి ఈ గురువుగారికి కాల్ చేయండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 8466923012. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికలో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మన బాబాగారి సందేశము, తల్లి నా చేతిలో ఉన్న విభూది తాకి నువ్వు వినాలి అనుకున్న శుభవార్త వినమ్మా అని అయితే మన బాబాగారు ఈరోజు మన ముందుకి చక్కటి సందేశంతో వచ్చారండి. మరి మన బాబాగారు ఎలా ఎందుకు అంటున్నారో, మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. తల్లి, ప్రశ్నించకుండా ఇక్కడ ఉన్న విభూతి తీసుకో అమ్మా. ఈ క్షణంలో నువ్వు వినబోతున్న శుభవార్త గురించి తెలుసుకో.
తల్లి, అర్థం చేసుకోలేకపోతున్నావు కదూ. నిన్ను ఎప్పుడైనా కానీ ఒంటరిని అనే విధమైనటువంటి ఆలోచన కూడా రాకుండా నిత్యం నిన్ను ఏదో ఒక రకంగా సంతోష పెట్టాలి అని చూస్తున్న నీ సాయి నాన్నను అర్థం చేసుకోలేకపోతే ఎలా బంగారు తల్లి? నాపై నీ చిట్టి అలకను ప్రదర్శిస్తే ఎలా చెప్పమ్మా? నేను తట్టుకోగలనా తల్లి? నిన్ను బయటకు తీసుకొచ్చేందుకు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నానో తెలుసా తల్లి? ఇలా బాధపడుతూ ఉంటే, ఎప్పుడూ కూడా దుఃఖిస్తూ ఉంటే నేను మాత్రం చూస్తూ ఎలా సంతోషంగా ఉంటాను చెప్పు తల్లి. కొండంత అండగా నీకు నీ సాయినాన్న ఉన్నాడు అని నీకు తెలియదా? తెలుసుకునేటటువంటి ప్రయత్నం ఎప్పుడూ చేయవా? నీకున్నటువంటి దురదృష్టాన్ని అణిచివేస్తున్నాను. నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా నీకు దూరమయ్యేటటువంటి సమయాన్ని ఇవ్వబోతున్నాను. అలాగే నీ ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగుపరుస్తానమ్మా. నేను ఒంటరిని అని ఎప్పుడూ కూడా బాధపడవద్దమ్మా. నీ వెంట నేనుండగా నువ్వు ఒంటరి ఎందుకు అవుతావు తల్లి? నిన్ను అర్థం చేసుకునే బంధం నీకు ముందే రాసిపెట్టి ఉందమ్మా. అది నీ వద్దకు చేరాలి అంటే కొంచెం సమయం పడుతుంది. ఇప్పుడు నువ్వు దాని గురించి ఆలోచించే వయసు కూడా కాదు తల్లి. ఆ సమయం రాగానే నీ గురించి అంతగా ఆలోచించే నీ సాయి తండ్రిని నీకు ఎలాంటి బంధంతో ముడివేయాలో నాకు తెలియదంటావా తల్లి? నీకు ఏది ఇవ్వాలో, ఏది ఇస్తే మంచి జరుగుతుందో నాకు తెలిసినంతగా మరెవ్వరికీ కూడా తెలియదు తల్లి. అంతవరకు కొంత సమయాన్ని నాకు కేటాయించు, అర్థమైంది కదమ్మా? ఎప్పుడూ బెంగగా ఉంటున్న నీ తల్లిదండ్రులతో సంతోషంగా కాలాన్ని గడుపు తల్లి. సమయానికి ఆహారాన్ని తీసుకో, నిద్రాహారాల్లో నిర్లక్ష్యం చేయకమ్మా. ప్రతిరోజు దైవారాధన, దైవనామస్మరణ అస్సలు మర్చిపోవద్దు తల్లి. మంచి మంచి భక్తి గీతాలు ఆలకించు, స్నేహితులతో సమయాన్ని గడుపు. త్వరలోనే నూతనమైన జీవితాన్ని ప్రారంభించబోతున్నావు. అప్పుడు నీ లక్ష్యాన్నిపై దృష్టి పెట్టి అలాగే అతి త్వరలోనే నీ విజయాన్ని నువ్వు పొందగలుగుతావు అని తెలుసుకో. నీ వెంట అండగా నేను ఎప్పుడూ కూడా ఉంటాను అని ఎప్పుడూ కూడా నువ్వు మర్చిపోకమ్మా. నిన్ను బుజ్జగించటానికి ఏదో మాటలు చెబుతున్నాను అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు తల్లి. ఎందుకంటే నేను ఇప్పుడు చెబుతున్న ప్రతి మాట కూడా నీ జీవితానికి తప్పకుండా ఎంతో అవసరమవుతాయి. అలాగే నువ్వు మరలా జీవితంలో కోలుకోవాలి అంటే నేను చెప్పిన మాటలు నీకు ఎంతో ముఖ్యం అని నేను అనుకుంటున్నాను తల్లి. కాబట్టి ఇన్ని మంచి మాటలతో ఈరోజు నీ ముందుకు వచ్చానమ్మా. నేను చెప్పిన మాటలు వృధా కాకుండా నేను ఏమైతే చెప్పానో అవి పాటిస్తూ ఉండు తల్లి. నా జీవితం అంతా ఇలా దుఃఖమయం చేసేశావు బాబా అని నువ్వు ఎప్పుడూ కూడా అనుకోవద్దమ్మా. నువ్వు అడిగినటువంటి కోరిక తీర్చలేదు అని బాధపడవద్దు. కొన్నిసార్లు నీ కోరిక నువ్వు ఎంత అడిగినా నెరవేరటం లేదు అంటే అర్థమేమిటో తెలుసా తల్లి? అసలు ఎవరికి తెలుసు? భగవంతుడు నువ్వు అడిగిన దానికంటే ఇంకా ఎక్కువ ఇద్దామని ఇలా ఆలస్యం చేస్తున్నారేమోనని ఇలా ఎందుకు ఆలోచించరు? ఒక్క విషయం చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా.
జీవితంలో నువ్వు ఒకటి కోల్పోయావు అంటే అది నీ నుండి దూరమైందని కాదు, అంతకన్నా గొప్పది జీవితంలో ముందు ముందు రోజుల్లో అంతకన్నా విలువైంది ఇవ్వబోతున్నాడు అని అర్థం చేసుకో తల్లి. స్వచ్ఛమైన నా విభూతిని ప్రతిరోజు ధరిస్తూ ఈ మంత్రాన్ని చెప్పుకో తల్లి. ఓం శ్రీ సాయి ఆరోగ్య క్షేమదాయ నమః. ఓం శ్రీ సాయి ఆరోగ్య క్షేమదాయ నమః. ఓం శ్రీ సాయి ఆరోగ్య క్షేమదాయ నమః. ఈ మంత్రం చదువుకుంటూ విభూతి ధరించు తల్లి. నీకు ఆరోగ్యం, క్షేమం, సంతోషం, మనశ్శాంతి సకలం నీకు సిద్ధిస్తాయి తల్లి. మరి నేను చెప్పినట్లుగా చేస్తావు కదమ్మా. నీకు నేను ఉన్నాను అని ఎప్పుడూ కూడా మర్చిపోవద్దమ్మా. ఒక్కసారి నీ సాయి తండ్రి చేతిని తాకి చూసావా? తాకి చూడు తల్లి. రాబోయే విపత్తు నుండి బయటపడేటటువంటి గొప్ప దారిని నీ సాయి తండ్రి చూపించబోతున్నాడు. నీకు రాబోయే విపత్తు నుండి బయటపడేందుకు నీ సాయి తండ్రి చేతిని ఆసరాగా నీకు ఇవ్వబోతున్నాడమ్మా. ప్రతి ఒక్కరూ కూడా నీ సాయి తండ్రి చేతిని ఎంతో గట్టిగా పట్టుకుంటారు. నువ్వు కూడా నమ్మకంతో, విశ్వాసంతో నా చేతిని పట్టుకుంటే గొప్ప సహాయ సహకారాలు నా నుండి అందుతాయి తల్లి. ఎలాంటి పరిస్థితుల్లోనూ నీ సాయి తండ్రి నిన్ను విడిచిపెట్టడు. ఒక మంచి సహకారం నీకు అందబోతుంది తల్లి. ఈ సాయి తండ్రి చేసేటటువంటి అమూల్యమైనవి అన్నీ పొందాలి అంటే నాకు నీ నుండి నమ్మకం తప్ప మరేమీ అవసరం లేదమ్మా. నీ ఆనందానికి అవధులే ఉండవమ్మా. అలాంటి మంచి రోజులు రాబోతున్నాయి. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి కొన్ని సంఘటనలు రాబోతున్నాయి. నా ఆశీర్వాదం, నా రక్షణ నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాయి అని నేను ఎప్పుడూ చెబుతూనే ఉంటాను కదమ్మా. కానీ ఇప్పటి వరకు నేను చెప్పిన మాటలు నువ్వేమాత్రం నమ్మలేదు. కానీ నువ్వే చూడు తల్లి, నీకు రాబోయే రోజులు ఎంత సంతోషంగా ఉండబోతున్నాయో. కోల్పోయినటువంటి అమూల్యమైన వస్తువులు నీకు దొరికేటటువంటి గొప్ప మార్గాన్ని చెప్పబోతున్నాను. నా నామస్మరణ కానీ అలాగే నీ ఇష్టదైవ నామస్మరణ కానీ చేస్తూ ఉండు తల్లి. నీ మనసులో ఎప్పుడూ స్థిరంగా ఉండేటటువంటి నీ ఇష్ట దైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకో అమ్మా. నన్ను మనస్ఫూర్తిగా నమ్మావు, అలాగే నీకు కావలసింది అడిగావు కదమ్మా. తప్పకుండా నేను ఇవ్వబోతున్నాను. నీ జీవితానికి చేసేది ఎవరు అనుకుంటున్నావు? నువ్వు నమ్మినటువంటి భగవంతుడు నీ సాయి తండ్రే తల్లి. ఎంతో కష్టమైన మార్గమైనా సరే ఎంతో సులువుగా నిన్ను బయటపడేసేది ఈ సాయి తండ్రే కదా. రాబోయేటటువంటి నూతన జీవితాన్ని ఒక అదృష్టంగా భావించి స్వీకరించు తల్లి. కష్ట సుఖాలను ఇంతవరకు కూడా సమానంగా స్వీకరించి అనుభవించారు. అలాగే కొన్ని రోజుల్లో గెలుపు ఓటములు రాబోతున్నాయి. వాటిని కూడా నువ్వు సమానంగానే స్వీకరించు. నీకు మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాను అని చెప్పాను కదమ్మా. అలాగే నువ్వు కోల్పోయినటువంటి అమూల్యమైన వస్తువుని ఇవ్వటానికి నీ సాయి తండ్రి నీ వద్దకు రాబోతున్నాడు. ఏమిటో ముందు ముందు నీకే తెలుస్తుందమ్మా. అలాగే నా వద్ద ఎంతగానో కన్నీరు కారుస్తున్నావు, బాధపడుతున్నావో నాకు తెలుసమ్మా. నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము కానివ్వను. నీకు ఎప్పుడూ తోడుగా, నీడగా, రక్షణగా ఉంటానమ్మా. నీ జీవితంలో గొప్ప వెలుగుని ఇవ్వబోతున్నాను. నీకు తోడుగా ఉంటున్నాను. ఎప్పటికీ కూడా దారి కోల్పోయే విధంగా రాకుండా నీ ముందు ఉండి నేను అడుగులు వేయిస్తూ నా సహకారం నీకు తోడుగా ఉంది అనేలా నిరూపించుకుంటున్నాను. ఇక మరొక విషయం ఏమిటి అంటే, నీ కుటుంబం గురించి నువ్వు ఆందోళన చెందవలసిన అవసరం లేదమ్మా. పట్టుకున్నావు కదమ్మా, ఈ చేయి అందరికీ రక్షణ కల్పించే చేయి. ఇక నీ జీవితం అంతా కూడా ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే నేను నీతో పాటే కలిసి నడుస్తున్నాను అని నువ్వు నన్ను నమ్మి సాయి అని పిలిచావో అప్పుడే నీకు చెప్పానమ్మా, నీకు ఎదురయ్యేటటువంటి సమస్యలతో నువ్వు ఎంతగా విసిగిపోయావో, వాటితో ఎంతగా పోరాడావో నాకు మాత్రమే తెలుసమ్మా. బాధను పూర్తిగా తొలగించేందుకు నేనే నీ వద్దకు రాబోతున్నాను, చేతిని అందించబోతున్నాను. నీ ముఖంలో మరలా చిరునవ్వుని చూడబోతున్నానమ్మా. కన్నీరు తుడవటానికి, నీ కష్టాల్లో ఆసరాగా నిలిచేందుకు వారు ఎవరూ కూడా నీకు తోడుగా నిలబడలేదు కదమ్మా. చెబుతున్నానమ్మా, ఈ రోజుల్లో ధనానికి ఇచ్చిన విలువ మనుషులకి ఇవ్వడం లేదు. కష్టంలో ఉన్నావో, ఎంత కష్టకాలాన్ని అనుభవించావో నాకు బాగా తెలుసు తల్లి. అలాగే కొంతమంది కపట మోసగాళ్ల వల్ల నువ్వు ఎంతగానో మోసపోయావు తల్లి. నువ్వు సంపాదించిన ధనం కూడా ఎంతో నష్టపోయావు తల్లి. నువ్వు నష్టపోయిన ధనం తిరిగి మళ్ళీ నీ దగ్గరికి చేరుతుందమ్మా. నువ్వు ఎంత బాధపడుతున్నా, నిన్ను ఎవరూ పట్టించుకోకపోయినా నువ్వు నమ్మినటువంటి నీ సాయి తండ్రి, నీ గురువు నీకు ఎప్పుడూ సహాయంగా, భరోసాగా ఎప్పుడూ కూడా నీ చెంతే ఉంటాడమ్మా. కాస్త ఓపిక పట్టు. తన బిడ్డలని ఎప్పుడూ కూడా ఈ బాబా తండ్రి ఒంటరిగా విడిచిపెట్టడు తల్లి. దర్శనానికి రాలేకపోతున్నాను బాబా, నా బాధ నీ దర్శనానికి వచ్చి చెప్పుకోలేకపోతున్నాను అని బాధపడుతున్నావు కదమ్మా. నేను నీ మనసులోనే కొలువైనప్పుడు నీ మనసులోనే నా నామాన్ని తలుచుకుని బాబా ఇది నా పరిస్థితి అని చెప్పినా చాలమ్మా, నేను వింటానమ్మా. నేను నీతోనే ఉన్నప్పుడు నేను విననా తల్లి? నా దర్శనం చేసుకునే చెప్పుకోవాలి అన్నది లేదమ్మా. నువ్వు ఎక్కడ ఉండి చెప్పుకున్నా సరే నేను ఆలకిస్తాను, నీ సమస్యను తీరుస్తాను తల్లి. నీ పలుకులు, నీ ప్రార్థన, నీ మాటలు అన్నీ కూడా నాకు వినిపిస్తున్నాయి తల్లి. ఇంకా దేని గురించి కూడా చింతించవద్దమ్మా. నువ్వు కోరుకున్నట్టుగానే నీ జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా నేను చెప్పినట్లుగా మంత్రం జపిస్తూ విభూది ధరించమ్మా. నీ మనసు ఎంతో ప్రశాంతత కలిగి ఎంతో సంతోషంగా ఉంటారు అని అయితే మన బాబా గారు ఈరోజు విభూది తాకిన వారికి మంచి సందేశం అందించారండి. మరి మన బాబా గారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.